King Media కు స్వాగతం. వల్లూరిపల్లిలో కన్నుల పండువగా విగ్రహప్రతిష్టలు, ధ్వజారోహణ, పూర్ణకుంభం. పశ్చిమగోదావరి జిల్లా పెంటపాడు మండలం వల్లూరిపల్లిలో దేవాలయం పునరుద్ధరణ కార్యక్రమంలో భాగంగా మూడవ రోజు సోమవారం వేదపండితులు బాదంపూడి ఫణిశర్మ నేతృత్వంలో ఆయన శిష్య బృందం యాగశాలలో పూర్ణాహుతి నిర్వహించారు. అనంతరం వేదమంత్రాలతో ఆలయం శిఖరంపై కలశాలను ప్రతిష్ఠించారు. ఆలయంలో నందీశ్వరస్వామి, వినాయకస్వామి, జంటనాగులు, చండీశ్వరస్వామి, శ్రీ రాజరాజేశ్వరీ సమేత విశ్వేశ్వరస్వామి, శ్రీ బాల త్రిపురసుందరి దేవి సమేత మందేశ్వరస్వామి, శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించారు. ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం, సూర్య భగవానుడి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ప్రతిష్ఠించారు. తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బోలిశెట్టి శ్రీనివాస్ ఆదివారం స్వామివారిని దర్శించుకోగా, దేవాదాయశాఖ మాజీ మంత్రి, మాజీ డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణ ఆదివారం అమ్మవార్లను, అయ్యవార్లను దర్శించుకున్నారు. వేలాది మంది భక్తులు దేవాలయంలో పూజలు చేసుకున్నారు. ఈ సందర్భంగా వల్లూరిపల్లిలో భారీ స్థాయిలో భక్తులకు అన్న ప్రసాద వితరణ జరిగింది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన King Media. దయవుంచి మన King Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొందరితో చేయించండి. ధన్యవాదములు.
లభించి ఇంకా ఆయురారోగ్యాలతో పాటు మంచి పదవులోకి వచ్చి ఇటువంటి బృహత్తరమైనటువంటి విశేషమైనటువంటి మంచి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా చేసేటటువంటి ఆరోగ్యాన్ని, అలాగే ఆయనకి ఆ చక్కటి మనస్సుని కూడా భగవంతుడు ప్రసాదించాలని వారి.